పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రిని ప్రైవేటు హాస్పిటల్లో ధీటుగా కొనసాగిస్తున్న వైద్య సిబ్బంది సేవలు ఎప్పుడూ ఇలాగే ఉండాలని రెడ్ క్రాస్ సొసైటీ నిర్వాహకులు రాజగోపాల్ పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో డాక్టర్స్ డే సందర్భంగా జిల్లా వైద్యాధికారిని అన్నా ప్రసన్నకుమారి మరియు పెద్దపల్లి జిల్లా మాతా శిశు సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీధర్లను ఘనంగా సన్మానించి సత్కరించారు. పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రి ఎప్పుడూ లేని విధంగా అత్యవసర వైద్య సేవలు ప్రజలకు అందిస్తూ ప్రజల నుంచి పలు ప్రశంసలు పొందుతున్నారని, వీరి వైద్య సేవలు పెద్దపల్లి జిల్లా ప్రజలకు ఎంతగానో అవసరమని వారు పేర్కొన్నారు. డాక్టర్స్ డే సందర్భంగా తమకు తోచిన విధంగా వైద్యులను సన్మానించామని, మరిన్ని మెరుగైన వైద్య సేవలు అందిస్తూ ప్రజల ప్రశంసలు పొందాలంటూ వారు పేర్కొన్నారు. ప్రభుత్వ జిల్లా వైద్యురాలు అన్న ప్రసన్న కుమారి మాట్లాడుతూ ప్రభుత్వ మాతా శిశు కేంద్రంలో నిరంతర వైద్య సేవలు అందుతున్నాయని, అత్యవసర సమయాల్లో సైతం అరుదైన ఆపరేషన్లు వైద్య సిబ్బంది అందిస్తున్నారంటూ ప్రజలు ఈ అవకాశాలని సద్వినియోగం చేసుకోవాలని, ప్రభుత్వ యంత్రాంగం వైద్యం విద్యపై ప్రత్యేక దృష్టి సారించడంతో ఆసుపత్రులకు అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తూ వైద్య సేవలను మెరుగుపరిచేందుకు ప్రోత్సహిస్తున్నారని, అందుకే ప్రభుత్వ ఆసుపత్రి మెరుగైన వైద్య సేవలకు, అరుదైన ఆపరేషన్లకు కేంద్రంగా మారిందంటూ జిల్లా వైద్యాధికారిని అన్నా ప్రసన్నకుమారి పేర్కొన్నారు.
karimnagar లో కూడా కానీ ఆపరేషన్ ఇక్కడ డాక్టర్లు చేస్తుండ్రు. మంచి డాక్టర్లు ఇక్కడ మనకు అందుబాటులో ఉన్నారు. మీరందరూ ఎందుకంటే నువ్వు ఏది కావచ్చు, ఏది కీళ్ళ డాక్టర్, పల్మనరీ డాక్టర్, డీజీఓ అంటే ఏది మన ప్రసూతి గైన గైనక్ వాళ్ళు, మళ్ళా ఏది డెంటిస్టు, మన అట్లనే కంటి డాక్టర్లు, ప్రతిదీ కూడా అంటే ఏది లేదు అనేది ముచ్చట లేకుండా అన్నీ ఉన్నాయి ఇక్కడ.
ప్రసూతి సర్జన్లు,
మన టూడీ ఎకో, ఎందుకంటే మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనకు ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్లో మన బయట మనము ఏది.
మా డాక్టర్స్ అందరినీ మా యొక్క పనిని గుర్తించి ప్రజలకి మేము చేస్తున్నటువంటి సేవలను గుర్తించి మమ్మల్ని మమ్మల్ని సత్కరించడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రజలు కూడా డాక్టర్స్ మీకోసం రాత్రి పగలు అలా అంటే మీ మీకు తెలుసు ఎంత అత్యవసరం ఉంటే వాళ్ళ పనులు కూడా మానుకొని వచ్చి వీళ్ళు ఇక్కడ ఉండి డ్యూటీస్ చేస్తూ అంటే మిగతా జాబ్స్కి భిన్నంగా వాళ్ళు ఎంతో వర్క్ చేస్తూ ఉంటారు కష్టపడి. వాళ్ళు చెప్పిన మాట విని మీరు మంచిగా వాళ్ళు చెప్పిన విధంగా మీరు మందులు వాడుకోవడం కానీ, ఏ టైంకి ఇక్కడికి వచ్చి డెలివరీస్ చేసుకోవాలన్నా లేకపోతే వేరే.